హలో వ్యూవర్స్, ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు రెసిపీ స్వీట్ కార్న్ వడలు. మీకు మా వీడియోస్ నచ్చినట్లయితే ప్లీజ్ వాచ్ అండ్ సబ్స్క్రైబ్. ఈ స్వీట్ కార్న్ వడలకి మెయిన్ ఇంగ్రీడియంట్ పాలకూర. పాలకూరని సాల్ట్ వాటర్లో వేసి వాష్ చేసేసి కట్ చేసి పెట్టుకోండి సన్నగా తరిగి. ఇలా సన్నగా తరిగిన ఆకుకూరలో మిక్సర్ జార్లోకి ఒక కండె స్వీట్ కార్న్ మొత్తాన్ని తీసుకున్నాను నేను ఇక్కడ. ఈ స్వీట్ కార్న్ అన్నింటినీ కూడా వేసేసి గ్రైండ్ చేసుకోండి. ఈ గ్రైండ్ చేసుకున్న స్వీట్ కార్న్ పేస్ట్ని పాలకూరలోకి వేసేసుకోవాలి. ఈ మిశ్రమంలో red chilli flakes one teaspoon, జీలకర్ర వన్ టీ స్పూను, అల్లం వెల్లుల్లి paste one teaspoon, salt రుచికి తగినంత వేసుకోండి. ఇవన్నీ వేసిన తర్వాత గరం మసాలా కూడా ఒక వన్ టీ స్పూన్ వేసుకోండి. ఇవన్నీ వేసిన తర్వాత ఈ మిశ్రమాన్ని మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత అందులోకి ఒక ఉల్లిపాయ బాగా సన్నగా తరిగేసి పెట్టుకోండి, అది కూడా వేసేసేయండి. ఇది కూడా మిక్స్ చేయండి. మిక్స్ చేసిన తర్వాత ఇందులోకి అరకప్పు గోధుమ పిండి, పావు కప్పు బొంబాయి రవ్వ, ఈ రెండు పిండ్లని వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఈ మిశ్రమము గట్టిపడేంత వరకు మిక్స్ చేస్తూ ఉండండి. ఈ వడలు చాలా టేస్టీగా ఉన్నాయండి. మీరు కరెక్ట్ మెజర్మెంట్స్తో చేస్తే కనుక రెసిపీ మీకు బాగా క్లిక్ అవుతుంది. ఈ పిండ్లు అన్నీ వేసిన తర్వాత మనము ఈ బ్యాటర్ని కరెక్ట్గా మిక్స్ చేసుకోవాలి. ఎలాంటి ఉండలు లేకుండా మిక్స్ చేసేసుకొని ఒక ఇరవై నిమిషాల పాటు నానబెట్టుకోండి. ఫిఫ్టీన్ మినిట్స్ అయినా చాలండి. ఇందులోకి సన్నగా తరిగిన కొత్తిమీర, కరివేపాకు కూడా వేసుకొని మనము ప్యాటీస్ చేసుకునే ముందు మాత్రమే మిక్స్ చేయండి. ఇక్కడ పాలిథీన్ కవర్ తీసుకున్నాను నేను. దాన్ని తడి చేతితో వైప్ చేసేసి మన అరచేతులు తడి చేసుకొని చిన్న చిన్న ఉండలుగా చేసుకుని వాటిని ప్యాటీస్ లాగా చేసేసుకోవాలి. ఈ ప్యాటీస్ లాగా చేసుకున్న తర్వాత ఒక ప్యాన్లో వన్ ఫోర్ కప్ ఆయిల్ మాత్రమే నేను యూజ్ చేశాను అన్ని కట్లెట్స్కి. కొంచెం ఆయిల్ వేసుకొని గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేయండి. రుచికరమైన రెసిపీస్ కోసం టూ ట్వంటీ త్రీ Foodsని సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ పైన క్లిక్ చేయండి.